Nellore జిల్లా పొదలకూరు నిమ్మ మార్కెట్ యార్డు నుంచి నేపాల్కు నిమ్మకాయలు ఎగుమతవుతున్నాయి. దూర ప్రయాణంలో కాయలు దెబ్బతినకుండా ఉండేందుకు ప్లాస్టిక్ ట్రేలలో జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపుతున్నారు. గత రెండు నెలలుగా నేపాల్కు పంపుతున్నట్లు పొదలకూరు నిమ్మ మార్కెట్లోని నిమ్మ వ్యాపారి అక్కెం చిరంజీవి రెడ్డి పేర్కొన్నారు. లారీల ద్వారా ఈ నిమ్మకాయలు పాట్నాకి చేరుకుంటాయని, అక్కడ నుంచి నేపాల్ దేశస్తులు వివిధ వాహనాల్లో తమ ప్రాంతాలకు తరలించుకుంటారని తెలిపారు. నేపాల్ చేరుకోవడానికి ఐదు రోజుల సమయం పడుతుందని చెప్పారు. పొదలకూరు లెమన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యదర్శి అట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గోతాల్లో ప్యాక్ చేసి లారీల్లో పంపే సమయంలో బస్తాల ఒత్తిడికి కింద భాగంలోని బస్తాల కాయలు దెబ్బతింటాయని, అందువల్ల ట్రేలల్లో ప్యాకింగ్ చేసి దూర ప్రాంతాలకు పంపుతున్నట్లు తెలిపారు. ట్రేల ద్వారా పంపిస్తే కాయలు దెబ్బతినకుండా తాజాగా ఉంటాయని వివరించారు.
అంటే క్వాలిటీ కండిషన్ బట్టి ట్రైన్లో పోవాల్సి వస్తున్నాయన.
హుహు.
ఈ అన్ని బస్తాలు అయితే ఈ టన్నేజ్ ఇరవై ఇరవై ఐదు టన్నులు ముప్పై టన్నుల దాకా లోడ్ వేస్తారు కదా, అవి కింద బస్తాలు అన్నీ ప్రెషర్కి నలిగిపోయే అవకాశం ఉంది ఎక్కువ.
హ్మ్. హుహు.
అటువంటి డ్యామేజ్ కాకుండా ఉండటానికి ఏంటంటే ట్రైన్లో కొంచెం కింద ఒక ఐదు ఆరు టన్నులు కానీ పెట్టుకొని కొరవ వేసుకుంటే పైన బస్తాలు వేసుకుంటే వాటికి అంత ఒత్తిడి లేకుండా ఫ్రెష్గా కాయలు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అందువల్ల అది మంచి అవకాశం, అది ట్రైన్లో పంపించుకోవడం.
ఇప్పుడు ఎక్కడ దాకా పంపిస్తారన్నా ట్రైలర్లు?
ఎక్కడ దాకా ఇప్పుడు యూపీకి పోవాలన్నా, ఇట్లా మనకి బీహార్ సెక్షన్ పాట్నా అట్లా ఏరియాలో పోవాలన్నా ఈ లాంగ్కి కింద వేసేసుకొని ట్రైలు పెట్టుకొని పైన బస్తాలు వేసుకోపోతే బాగుంటుంది.
హ్మ్. హుహు. హుహు.
ఇక్కడ మద్రాసు, బెంగళూరు, కేరళ కూడా అదే పరిస్థితి జరుగుతుంది, ఇక్కడే కాదు.
హుహు.
ఏదైనా తారీఖు.
ఉన్నాడు, రూమ్లో ఉంటాడు. ఎడకి పోతాడు? తలుపు తలుపు అంటే ఏసీ తలుపు తీసి ఏసీ పోతాడు. ఇందాక జనాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఏమా డబ్బులుగా తీసుకోవాలా? మొత్తం ట్రైన్ కడుతుంది. ఇంకా ఇదేరియా.